తనుజ బిగ్ బాస్ హౌస్లో ఒక నసగా తయారైంది. నాన్న స్టాండ్ తీసుకో, నాన్న స్టాండ్ తీసుకో, నాన్న స్టాండ్ తీసుకో అంటే మీ నాయన అసలు స్టాండ్ కాదు కూర్చోడమే మానుకునేటట్టున్నాడు. ప్రతి ఒక్కదానికి స్టాండ్ ఎందుకు తీసుకుంటాడు ఆయన? ఏమన్నా సొంత మీ నాన్న స్టాండ్ తీసుకోవడానికి? ఆయన అసలు గేమ్ ఆడుకోనివ్వట్లేదు భరణి గారిని. ఎప్పుడో ఒకప్పుడు ఆయన కోపం వచ్చేసి అసలు నాన్న లేదు గీన లేదు, నీ వల్ల నా గేమ్ అంతా పోయిందని ఎప్పటికప్పుడు చెప్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు కూడా చూడు, టాస్క్లో కొడితే అది ఆ టాస్క్ వచ్చినప్పుడు చెప్తాను. ఇంకా భరణి గారు ఆడుకోవలేదా? భరణి గారు ఆ అమ్మాయికి భయపడుతున్నాడు తనుజాకి. ఏంటంటే ఓటేస్తే ఏమన్నా అంటుందా, లేకపోతే సపోర్ట్ చేయకపోతే ఏమన్నా అంటుందా. మొన్న కూడా అందుకే కదా ఆ బ్రిడ్జి దాంట్లో పెట్టింది, పెట్టకపోతే గొడవ పెట్టుకుంటుందా, పెడితే గొడవ పెట్టుకు పద్దాకా అలుగుతుంది. అలిగితే ఎవరు ఓదారుస్తారు? మీ ఇంట్లో వాళ్ళ ఓదార్చడానికి వాళ్ళు మీలాగే ఆడుకోవడానికి వచ్చారు కదా. నిన్న కూడా గేమ్ జరుగుతుండే మధ్యలో పోయి నాయన స్టాండ్ ఎందుకు తీసుకోలేదు నాయన, మీ నాయన ఏమి స్టాండ్ తీసుకుంటాడమ్మా తీసుకోవడానికి? ఏందో మరీ వరస్ట్గా ఉందా తనుజ.